అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి కథ నల్ల బంగారం. ఒక ఊరిలో వక్రుడు ఉక్రుడు అని ఇద్దరు అన్నాతమ్ముళ్ళు ఉండేవారు. వారు నివసించే ఊరికి 300 మైళ్ళ దూరంలో ఒక కొండ ఉన్నదని, ఆ కొండలో బంగారం ఉన్నదని తెలిసింది. బంగారం అంటే ఎవరికైనా ఆశే కదా. బేష్, బాగా ఉన్నది తమ్ముడు, మనం వెంట కొంతమంది కూలీలను తీసుకువెళ్ళి అక్కడ ఉన్న ఆ బంగారం అంతా తెచ్చుకుందాము. ఎలా అయినా శ్రమపడి ఒక్క మనుగు బంగారం తెచ్చుకున్నామంటే మనం ఇద్దరము ఆజన్మంతము హాయిగా కాలు మీద కాలు వేసుకుని కాలక్షేపం చెయ్యవచ్చు అని వక్రుడు చిన్నవాడికి ఆశ పెట్టాడు. కష్టం లేకుండా తేరగా దొరికితే అనుభవించుతామని చూస్తుంటాడు వక్రుడు ఎప్పుడూ. అందుకనే సుయాసనంగా బంగారం దొరుకుతుందని వినపడే కల్లా అతను ఆశపడ్డాడు. కానీ తమ్ముని ఉద్దేశం వేరు. ఈ కారణం చేతనే కొండ మీద బంగారమును గురించి తన అన్న అంతగా ఆత్రపడి చెప్పినా ఉక్రుడు ఎక్కువ ఉత్సాహం చూపలేదు. అయినప్పటికీ పెద్దవాని మాట జవదాటడం ఇష్టం లేక వక్రునితో ఉక్రుడు, సరే అన్నయ్యా, అలాగే వెళ్ళి తెచ్చుకుందాంలే అని తన సమ్మతిని తెలిపాడు. వక్రుడు కొంత సొమ్ము చేతపుచ్చుకుని కూలి జట్టును వెంట పెట్టుకుని మజిలీలు చేసుకుంటూ ఇంచుమించు ఒక నెల రోజులకు ఆ పర్వతం చేరుకున్నాడు. ఆత్రంతో ఉన్న అన్నగారు కూలీలతో సహా గబగబా కొండ ఎక్కి వెంటనే తవ్వడం పని ప్రారంభించాడు. తమ్ముడు మాత్రం అతనితో వెళ్ళక, అన్నయ్య, అందరము కొండపైన కూర్చుని చేసేదేమున్నది? నీవు పని పూర్తి చేసుకుని వచ్చే వరకు నేను ఇక్కడనే ఉండి కాపలా కాస్తాను అనే వరకు వక్రుడు సరేనన్నాడు. ఉక్రుడు కొండ దిగువనున్న ఆ గ్రామస్తులను మంచి చేసుకుని చిన్న నివాసం ఏర్పరచుకున్నాడు. కొద్ది రోజుల కల్లా తను వారి మధ్యను తలలో నాలుకగా మసులుకుంటూ ఉండటం చేత వారు ఉక్రుని కోరికలన్నీ కాదనకుండా తీరుస్తూ వచ్చారు. కొంతకాలమైన తరువాత ఉక్రుడు ఆ ఊరి మునుసుబు వద్దకు వెళ్ళి, అయ్యా, నేను ఇలా వ్యర్థంగా కాలం గడపటం బాగోలేదు. కనుక మీ ద్వారా నాకు ఏదైనా పొలం కొలువుకు ఏర్పాటు చేయించండి. పంట పండగానే రుణాలు తీర్మానం చేసుకుంటాను అని కోరే వరకు గ్రామ మునసబు సంతోషంతో అతనికి 3 ఎకరముల నేల, అది సాగు చేసుకోవటానికి అవసరమైన పరికరములు, ధనము, పరివారములన్నీ సమకూర్చి పెట్టాడు.
ఈ విధంగా తనకు లభించిన సాయముతో ఉక్రుడు కష్టపడి పొలం సాగు చేసి పండించాడు. అతనికి దైవ సహాయము తోడు అవ్వటం చేత పంట బాగా పండింది. వ్యవసాయ ఖర్చులు, మునుసుబు పెట్టిన మదుపు పోను నికరంగా 25 బస్తాలు ధాన్యం ఉక్రుని వంతుకు మిగిలింది. ఉక్రుడు ఇలా కష్టపడి బాగుపడినందుకు ఆ గ్రామస్తులందరూ సంతోషించారు. అతను తన వంతు ధాన్యమును మునసుబు ఇచ్చిన ఒక చిన్న గుడిసెలో దాచుకుని కులాసాగా కాలం గడుపుతున్నాడు. అతను పంట పండించి ధాన్యం నిల్వ చేసుకునే వరకు సుమారు 6 మాసముల కాలం పట్టింది. కూలీలతో సహా మరికొద్ది రోజులకే అతని అన్న వక్రుడు కొండ దిగి వచ్చాడు. వారి స్థితి ఎలా ఉందంటే తెచ్చుకున్న సొమ్ము అంతా ఖర్చయిపోయింది. ఆహార పదార్థములన్నీ అయిపోయినాయి. ఒక్క అడుగైనా ముందుకు పడక వారందరూ ఆకలి దప్పులతో శోష కొట్టిపోయినారు. ఈ 6 నెలల్లోనూ కూలీలు సహాయంతో వక్రుడు సంపాదించుకుని వచ్చిన బంగారపు పెళ్ళుళ్ళు మాత్రమే అతని దగ్గర ఇప్పుడు మిగిలి ఉన్నవి. కానీ కడుపుకి తిందామంటే చారెడు ధాన్యపు గింజలైనా చేతిలో లేవు. వక్రుడు అతని వెంటనున్న కూలీలు ఆకలితో అలమటించిపోతున్నారు. కానీ ఈ పల్లెటూరులో వీరందరూ ఆదరించేవారెవరు? వక్రుని వద్ద బంగారం ఉన్నమాట నిజమే. కానీ ఈ సమయంలో ఈ పల్లెటూరులో అదేమన్నా కూడు పెడుతుందా? అదునుకు అక్కర వస్తుందా? వక్రుడు దిగి వస్తూనే దాపరకం లేకుండా తన అవస్థ తమ్మునికి తెలుపుకున్నాడు. అది విని ఉక్రుడు, అన్నయ్య, అందరకు ఈ గ్రామంలో అన్నం దొరుకుతుంది. కానీ భోజనం పెట్టినందుకు గ్రామస్తులు తల ఒక బంగారు పెళ్ళ చొప్పున పుచ్చుకుంటారు అని చెప్పే వరకు వక్రుడు ఉగ్రుడైపోయినాడు. తమ్ముడు గ్రామస్తులతో కలిసి తను కష్టపడి సంపాదించుకువచ్చిన బంగారం కాస్త కాజేయటానికి ఈ వ్యూహం పన్ని ఉంటాడని అతనికి అపోహ కలిగింది. ఈ అపోహతోనూ కోపంతోనూ వక్రుడు ఆవేశపూరితుడై బస్తాలోని బంగారం పెళ్లలన్నిటినీ అక్కడ కుమ్మరించి, సరే తమ్ముడు, మా వద్ద ఉన్న సొమ్ము ఇదే. దీనిని గ్రామస్తులకిచ్చి మాకు ముందు తిండి ఏర్పాటు చేయించు. ఇంతకంటే ఏమి చేయగలం? ఏదో విధంగా ప్రాణాలు నిలబడితే ఆ తరువాత మాట చూసుకోవచ్చు అని నిస్పృహతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. వెంటనే ఉక్రుడు తన కుటీరంలో దాచుకున్న బియ్యము తీసి పేదరాశి పెద్దమ్మను రప్పించాడు. వక్రుడు కూలీలు శుభ్రంగా స్నానం చేసుకు వచ్చేటంతలో పంచభక్ష పరమాన్నములతో వంట సిద్ధమైంది. 6 నెలల నుంచి ఇటువంటి తిండికి మొగము వాచిన వక్రుడు కూలీలు ఈ భోజనం వరప్రసాదంగా భావించారు. భోజనము లారగించినప్పుడు ఉక్రుడు తన సంగతి సందర్భాలన్నీ చెప్పే వరకు అన్నగారు ఆశ్చర్యపోయాడు.
తరువాత ఆ బంగారపు పెళ్ళన్నీ అన్నకు తిరిగి ఇచ్చివేస్తూ, అన్నయ్య, అనవసరంగా నీవు నా పైన అపోహపడ్డావు, కానీ నీ సొత్తు నాకు చీపురు పుల్లైనా అక్కర్లేదు. నా రెక్కలు చల్లగా ఉంటే అదే 10,000 అనగానే వక్రుడు తన దుహంకారానికి తనే పశ్చాత్తాపపడ్డాడు. తమ్ముడు, నేను బంగారం కోసం ఆశపడి అనవసరంగా కాలం వృధా చేశాను. అదే కాలంలో నీవు నల్ల బంగారమనే నేలను పండించి హాయిగా నువ్వు తిని 10 మందిని పోషించగలిగావు. నిజానికి ప్రజ్ఞ అంటే నీదే ప్రజ్ఞ అని చెప్పి అనేక విధాలు మెచ్చుకున్నాడు. అప్పుడు అన్నాతమ్ముళ్ళిద్దరూ ఇంటికి వెళ్ళిపోయి ఖాళీగా పడి ఉన్న బజంజురలను ప్రభుత్వం వద్ద నుంచి కొలువు తీసుకుని పండించనారంభించారు. కాయా కష్టం వల్ల కలిగే లాభాలను, వాటి విలువలను తమ్ముడు చేసి చూపిన పాఠం వల్ల వక్రుడి గ్రహించి అవలంబించాడు. నాటి నుంచి వారు పేరొందిన రైతు బిడ్డలై రాణించి గొప్ప ఐశ్వర్యవంతులైనారు. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.